Hi friends, welcome to VIVIKTHA COOKING. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మునక్కాడ సాంబార్. రైస్లోకి ఎంతో టేస్టీగా ఉండే ఈ మునక్కాడ సాంబార్ని ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా పప్పు కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు యాడ్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని 2 రెమ్మల కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని కందిపప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని యాడ్ చేసుకోవడం వల్ల ఉడికించుకునేటప్పుడు పొంగు రాకోకుండా ఉంటుంది. ఈ విధంగా ఉడికించుకొని పప్పుగుత్తితో కానీ గరిటెతో కానీ ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పును యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకును యాడ్ చేసుకొని 2 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక క్యారెట్, మునక్కాడలు, బంగాళాదుంప, టొమాటోని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని 2 or 3 minutes పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ మగ్గేలోపు మరొక చిన్న బౌల్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని చింతపండు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని చింతపండు నానబెట్టుకోవాలి. మూత తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, సాల్ట్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా మరొకసారి కలుపుకొని ఒక 5 సెకండ్స్ పాటు మగ్గించుకొని ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండులో నుంచి పిప్పి తీసేసి చింతపండు గుజ్జును యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ పాటు మగ్గించుకొని ముందుగా ఎనిపి పెట్టుకున్న కందిపప్పు మిశ్రమాన్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా మరొకసారి కలుపుకొని మీరు తీసుకునే పప్పు క్వాంటిటీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత సాంబార్ మసాలాను యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా సాంబారు ఈ విధంగా బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా మరొకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. చూశారు కదా, ఈ గుమగుమలాడే మునక్కాడ సాంబార్ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.